హాయ్ అండి, welcome back to Jaya's Vlogs. చాలా కాలమైంది కదా మిమ్మల్ని అందరినీ కలిసి, మళ్ళీ వచ్చేసాను మీ ముందుకు. aryavysya మహిళా సంఘం చెరుకుపల్లి వారి చేత మహిళా దినోత్సవ వేడుకలతో మీ ముందుకు వచ్చానండి. ఈసారి ఫస్ట్ మళ్ళీ చాలా లాంగ్ గ్యాప్ తర్వాత వచ్చాను. ఈ ప్రోగ్రామ్కి మా మహిళా మండలి వాళ్ళు ఆర్గనైజేషన్ చేస్తున్నారండి. గేమ్స్ పెడుతున్నారనమాట. ఫస్ట్ పిల్లలు పార్టిసిపేట్ చేశారు, పెద్దలు పార్టిసిపేట్ చేశారు, అందరూ బాగా ఇంట్రెస్టింగ్గా పార్టిసిపేట్ చేస్తున్నారండి. చాలామంది వచ్చారు, బాగా ఇంట్రెస్టింగ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. వీళ్ళు గిఫ్ట్లు కూడా బాగా తీసుకొచ్చారండి అందరికి ఇవ్వటానికని. పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి చాలామందికి వచ్చినాయి. తంబోలా గేమ్ కూడా పెట్టారు, బాగా ఇంట్రెస్టింగ్గా ఆడుతున్నారు తంబోలా గేమ్ కూడా. చిన్నపిల్లలు డ్యాన్సులు చేశారండి. తర్వాత వాళ్ళు కూడా అంత చాలా బాగా చేస్తున్నారు డ్యాన్స్. వేరే గేమ్స్ కూడా పెడుతున్నారండి. స్టిక్కర్స్ గేమ్ అంట ఇది. దీంట్లో కూడా బాగా ఇంట్రెస్టింగ్గా పార్టిసిపేట్ చేశారు. టైం లిమిట్ అన్నమాట ఈ గేమ్స్కి. తర్వాత మాజీ ప్రెసిడెంట్స్ని, వాసవి క్లబ్ ప్రెసిడెంట్స్ని అందరికీ సన్మానం చేశారు. చిన్న మీటింగ్ ఏర్పాటు చేశారనమాట. అందరికీ తక్కువ టైంలో స్పీచ్ ఇచ్చే అవకాశం ఇచ్చారు మా ప్రజెంట్ మహిళా మండలి వాళ్ళు. దాంట్లో నన్ను కూడా చెప్పమన్నారు, నేను కూడా చిన్న స్పీచ్ ఇచ్చాను అంతే. ఎక్కువ టైం తీసుకోలేదు ఎవరు, ఒక నిమిషం లోపే తీసుకున్నాం అందరం. ఎవరిని బోరు కొట్టించకూడదుగా మన స్పీచ్లతోటి. ఇవాళ జస్ట్ ఎంటర్టైన్మెంట్ కాబట్టి చిన్న స్పీచ్లతోటి విత్ ఎంటర్టైన్మెంట్ అన్నమాట. ఈరోజు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరు ప్రజెంట్ టీం వాళ్ళు మాజీ వాళ్ళందరినీ ఒక్కొక్కరు ఒక్కొక్కరిని సన్మానం చేశారనమాట. కండువాలతో సత్కరించారు. గేమ్స్లో గెలిచిన వాళ్ళకి ప్రైజెస్ కూడా ఇచ్చారండి. అందరూ మంచి మంచి games, interesting games, interesting gifts. మా మాజీ ప్రెసిడెంట్ గారు హైమావతి గారండి, ప్రజెంట్ ప్రెసిడెంట్ అరుణకుమారి గారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరితో సన్మానింపబడ్డారు. మాజీ ప్రెసిడెంట్తో గిఫ్ట్ డిస్ట్రిబ్యూషను, మాజీ వైస్ ప్రెసిడెంట్ గారితో గిఫ్ట్ డిస్ట్రిబ్యూషను. ప్రజెంట్ టీం అండి వీళ్ళంతా. బాగున్నారు కదా అందరూ యాక్టివ్గా.
అందరూ బాగా యాక్టివ్గా ఉంటారండి. చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. అందరూ చక్కగా యాక్టివ్గా ఉంటారు. లాస్ట్కి వచ్చేసామండి, కేక్ కటింగ్ దగ్గరికి వచ్చేసాము. చక్కగా కోలాహలంగా అందరం స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరం కూడా కలిపి కేక్ కటింగ్ చేసాము. చాలా సంతోషకరంగా గడిచింది రోజు మొత్తం. కేక్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇంకా లాస్ట్కి డిన్నర్ టైం అండి. ఇక డిన్నర్ దగ్గరికి కూడా వచ్చేసేసాము. స్పెషల్ గిఫ్ట్ డిస్ట్రిబ్యూషన్ లాస్ట్లో. ఇక డిన్నర్లో బిర్యానీ, దద్దోజనం, పులిహోర పిండి, రవ్వ కేసరి చేయించారండి. రవ్వ కేసరి స్పెషల్గా నేనే చేశానండి. Thank you very much ఈ వీడియో.